చల్లనని, జాబిలి చల్లనని, వెన్నెల దీపమని తెలిసిన గ్రహణము రాకాగదు. పువ్వులు లలితమని, తాకితే రాలునని తెలిసిన పెనుగాలి రాకాగదు. హృదయము అద్దమని, పగిలితే అతకదని తెలిసిన మృత్యువు రాకాగదు, మృత్యువు రాకాగదు. ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. ఆగదు, ఆగదు, ఆగితే సాగదు. మనసు మనసు కలయికలో ఉదయించకాగదు అనురాగం. మనసు మనసు కలయికలో ఉదయించకాగదు అనురాగం. అనురాగపు అర్పణలో జ్వలించక మానదు త్యాగం. ప్రేమ చెదిరినా, మనసు విరిగినా ఆగదు త్యాగాభిషేకం. గెలుపు ఓడినా, ఓటమి గెలిచినా ఆగదు ప్రేమాభిషేకం, ఆగదు ప్రేమాభిషేకం.
This is song from Premabhishekam movie. Actors name Akkineni Nageswara Rao and Sridevi Jayasudha. Good combination, very hattrick film in Telugu film industry. Telugu film ఇండస్ట్రీలో ఒక కలికితురాయి, ఒక డైమండ్ లాంటి picture. Love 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 entertainment picture. This movie name is Premabhishekam. ఇది ఇంచుమించు ఒక సంవత్సరం పైగా థియేటర్లో ఆడింది. అన్ని టౌన్స్లో కూడా హిట్ ఫిలిం. దాసరి నారాయణరావు గారు అద్భుత సృష్టి. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ Shri Velamarthi Thrimurthy Raju. Thank you very much. Please support me, please encourage me, please support my channel. నా ఛానల్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించవలెను. Thank you very much. నా ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ మీ మిత్రుడు Thrimurthy Raju. Thank you very much.